మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నెల్లిమర్ల వారాహి విజయభేరి బహిరంగ సభలో Chandrababu, Pawan Kalyan హాజరయ్యారు. ఈ సభలో సీఎం జగన్ పై Chandrababu సీరియస్ వ్యాఖ్యలు చేశారు. ఉత్తరాంధ్ర కోసం కనీసం ఒక్క ప్రాజెక్టు అయినా తీసుకొచ్చారా అని ప్రశ్నించారు. ఏ ఒక్కరికి ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి చేయాలని ఆలోచన ఉంది కాబట్టి అప్పట్లో భోగాపురంకి విమానాశ్రయం తీసుకురావడం జరిగిందని Chandrababu స్పష్టం చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే నెల్లిమర్లలో 2025 సంవత్సరం కల్లా అంతర్జాతీయ విమానాశ్రయం పూర్తి చేస్తానని Chandrababu స్పష్టం చేయడం జరిగింది. విమానాశ్రయం వస్తే పరిశ్రమలు వస్తాయి. ఈ క్రమంలో యువతకు ఉద్యోగాలు వస్తాయి. పోలవరం పూర్తి కావాలి, ఉత్తరాంధ్ర సుజలా స్రవంతి పూర్తి కావాలి అని Chandrababu సంచలన స్పీచ్ ఇచ్చారు. నదుల అనుసంధానం పూర్తయి ఈ ప్రాంతం అంతా అభివృద్ధి కావాలని ఆకాంక్షించెను. కానీ దుర్మార్గులు అధికారంలోకి వచ్చి ఇష్టానుసారంగా పాలన చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్డీఏ సభలకు వస్తున్న ఆదరణ చూసి వైసీపీలో గుబులు మొదలైందని టీడీపీ అధ్యక్షుడు Chandrababu అన్నారు. ప్రజలందరినీ జగన్ తన బానిసలుగా చూస్తున్నారు. జగన్ అహంకారి, విధ్వంసకారుడు. ఎన్నికలప్పుడు ఏదో ఒక నాటకం ఆడటం జగన్కు అలవాటు. ఇప్పుడు గులకరాయి డ్రామా ఆడుతున్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి డిపాజిట్లు కూడా రావు. ప్రజల కలలు చెరిపేసిన దుర్మార్గుడు జగన్ అని Chandrababu విరుచుకుపడ్డారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.